Hi hello viewers, welcome to Aakasham Andhra news. YS Sharmila గారు కొన్ని సవాలు విసిరారండి. అసలు ఆవిడ ఏం మాట్లాడారు, ఏం విసిరారు ఒకసారి చూద్దాం. ఆధారాలు బయటపెట్టాలి, నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా, వైఎస్ షర్మిల సవాల్. నా మీద ఆరోపణల ఆధారాలు చెప్తున్నారు కదా, అది మాకు ప్రూఫ్ చేసి చూపించండి, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ విసిరారు. అసలు ఏంటో చూద్దాం. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తాను 1000 కోట్ల వరకు కావాలని తాను అడిగినట్లు నిరూపిస్తే రాజకీయాల నుంచి మానేసి సవాల్ చేశారు. అదేంటి, రాజకీయాల నుంచి మానేసి వెళ్ళిపోతానని సవాల్ చేశారు షర్మిల గారు. కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దమ్ముంటే ఆధారాలతో బయట పెట్టాలని డిమాండ్ చేశారు. ఎవరో తప్పుడు నా మీద వార్తలు వేస్తున్నారు, దమ్ముంటే అవి బయట పెట్టాలని డిమాండ్ చేశారు. వైఎస్ హత్య కేసులో గతంలో సిబిఐ విచారణకు డిమాండ్ చేసిన జగన్ ఆ తర్వాత పిటిషన్ ఎందుకు వెనక్కి తీసుకున్నారని చెప్పాలని తెలిపారు. కడపలో వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. నాపై ఆరోపణలు నిరూపించి సవాల్ విసిరారు, నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, నేనేదో 1000 కోట్లు తీసుకున్నట్టు నేను అడిగినట్టు కొంతమంది ప్రూఫ్ లేకుండా మాట్లాడుతున్నారు, అది ప్రూఫ్ చేసి చూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని షర్మిల గారు తెలిపారు. కొందరు తనపై ఉద్దేశపూర్వకంగా విమర్శలు చేస్తున్నారని, తను 1000 కోట్లు తీసుకున్నట్లు రుజువులు ఉంటే బయట పెట్టాలని సవాల్ విసిరారు షర్మిల. తను జగన్ కు ఒక్క పైసా సాయం అడగలేదని, ఒకవేళ తీసుకున్నట్టుగా నిరూపిస్తే రాజకీయాలను వదిలేసి ఛాలెంజ్ చేశారు. చూడండి, ఇది ఛాలెంజ్, ఆవిడ తీసుకోలేదు. ఎవరైనా తీసుకున్నట్టు ప్రూఫ్ చేపిస్తే ఛాలెంజ్ చేశారు, నేను తప్పుకుంటాను. మన జగన్ గారు ఒక మీటింగ్ లోనో ఏదో ఇంటర్వ్యూలో అంటున్నాడు, I'm missing my sister, నా చెల్లిని నేను మిస్ అవుతున్నాను, నువ్వేగా పంపేస్తా వాళ్ళు వెళ్ళిపోయారు, ఎందుకు దొంగ ఏడుపులు. జగన్ పక్కన ఉండే వాళ్ళందరూ ఊసరవెల్లులు అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక పుట్టుకుని అనుమానిస్తారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. చూడండి, అందరూ వాడుకునే వాళ్ళు, నన్ను తేడా వస్తే పుట్టుకలు కూడా అవమానిస్తారని వాళ్ళు తిరుగుతున్నారు. తాను 1000 కోట్లు కాదు 10,000 కోట్లు వరకు అడిగానని ప్రచారం కూడా చేశారని చెప్పారు. ఇలా మాట్లాడిన వాళ్ళకి ఎంత అవుతుందో చెప్పాలన్నారు. జగన్ చూసుకున్న తెలంగాణ నేత రాఘవరెడ్డి తనపై ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు షర్మిల గారు. కంటికి కనిపించని పొత్తును జగన్ కొనసాగిస్తున్నారని
చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ రాజకీయాల వల్ల ఈరోజు రాష్ట్ర
కంటికి కనిపించని పొత్తును జగన్ కొనసాగిస్తున్నారని షర్మిల విమర్శించారు. క్రైస్తవులపై దాడి ఘటనలో కూడా వైఎస్ఆర్సీపీ స్పందించలేదని, క్రైస్తవుల మీద కూడా దాడి జరిగిన సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలని తెలుపుతున్నారు. ఆదాని అంబానీలకు ప్రభుత్వ ఆస్తులను సీఎం దోచిపెట్టారని ధ్వజమెత్తారు. జగన్ బీజేపీ దత్తపుత్రుడని నిర్మలా సీతారామన్ చెప్పారని చూడండి. జగన్ బీజేపీకి దత్తపుత్రుడు, నువ్వు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అంటున్నావు కదా, నువ్వు బీజేపీకి దత్తపుత్రుడు. నిర్మలా సీతారామన్ గారే తెలిపారు కదా, ఆయన మోడీ వారసుడుగానే ఉన్నారన్నారు. వైఎస్ఆర్సీపీ ఇంత అవినీతిలో కూరుకుపోయినా బీజేపీ ఎందుకు చర్యలు తీసుకోలేదు? చూడండి, ఇంత అవినీతిలో కూరుకుపోయిన వైసీపీని బీజేపీ ఎందుకు చర్యలు తీసుకోవాలని ప్రశ్నించారు. జగన్ ఆ పార్టీకి దత్తపుత్రుడు, తొత్తులా చర్యలు తీసుకోలేదని తెలిపారు. మొత్తానికి ఏంటంటే ఈవిడ ఒక సవాల్ విసిరారు, నేను డబ్బులు తీసుకున్నట్టు ప్రూవ్ చేసిన, నెక్స్ట్ నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చినట్టు ప్రూవ్ చేసినా, నువ్వు బీజేపీకి తొత్తులు ఎందుకు వ్యవహరిస్తున్నావు, అసలు బీజేపీ వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు, నెక్స్ట్ వివేక హత్య కేసు ఎందుకు తప్పు చేపిస్తున్నావు, పక్కకి మిస్యూజ్ చేస్తున్నావు, నెక్స్ట్ ఊసరవిల్ల రంగులు ఎందుకు మార్చుతున్నావు, నేను వాడుకుని వదులుతున్నాను, జగన్ వెనకాల ఉన్న వాళ్ళందరూ పుట్టుకల గురించి విమర్శించే నాయకులని షర్మిల గారు తెలిపారు. దమ్ముంటే వీళ్ళకి ఆన్సర్లు చెప్పండి వైసీపీ వాళ్ళు, చెప్తా చూద్దాం వీడికి ఆన్సర్ వీళ్ళు చెప్పలేరు. బట్ షర్మిల గారు క్లారిటీగా సూటిగా సవాల్ భయంకరంగా విసురుతున్నారు. వీళ్ళు ఏమైనా స్పందిస్తారేమో చూద్దాం. సిగ్గు అనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి మీకు? సొంత చెల్లెలు తిడుతుంది మిమ్మల్ని. ఆంధ్ర రాష్ట్ర ప్రజలలో చూడండి, సొంత చెల్లెలు విమర్శిస్తున్నారు. ఇంకా మనం నమ్మబోతే ఆ దేవుడే కాపాడాలి. ఆలోచించుకోండి. మరో వీడియో తగులుతాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.